మౌంట్ కైలాస్ అనేది టిబెట్లో హిమాలయ పర్వత శ్రేణిలో ఉన్న ఒక అత్యంత పవిత్రమైన పర్వతం. దీని ఎత్తు సుమారు 6,638 మీటర్లు, 21,778 అడుగులు కాగా ఇది నిత్యం మంచుతో కప్పబడి ఉంటుంది. హిందూ మత విశ్వాసం ప్రకారం ఇది భగవంతుడు శివుడు నివసించే స్థలంగా భావించబడుతుంది. శివుడు ఇక్కడ తాండవ నాట్యం చేస్తాడని పురాణాలు చెబుతాయి. కేవలం హిందువులకు మాత్రమే కాకుండా బౌద్ధులు, జైనులు మరియు టిబెట్ బోన్ మతస్థులకు కూడా ఇది అత్యంత పవిత్ర స్థలం. బౌద్ధ మతంలో ఇది చక్రసంవర్తన బుద్ధుని నివాసంగా పరిగణించబడుతుంది. జైనులు అయితే మొదటి తీర్థంకరుడు ఆదినాథుడు ఇక్కడే మోక్షం పొందాడని నమ్ముతారు. ఈ పర్వతాన్ని ఎక్కడాన్ని ఎవరూ ప్రయత్నించరాదు, ఎందుకంటే ఇది దేవతల గృహంగా భావించబడుతుంది. చైనా ప్రభుత్వం కూడా పర్వతారోహణను నిషేధించింది. పర్వతాన్ని చుట్టి చేసే 52 కిలోమీటర్ల పాదయాత్రను కైలాస పరిక్రమ గా పిలుస్తారు. ఇది శారీరకంగా కష్టమైనదే కాకుండా భక్తులకి ఆధ్యాత్మికంగా మహత్తర అనుభూతిని ఇస్తుంది. మౌంట్ కైలాస్ చుట్టూ సింధు, బ్రహ్మపుత్ర, సతలెజ్, కర్ణాలి వంటి నదులు ఉద్భవించడం విశేషం. ఇది భూమికి భౌగోళికంగా నాభిస్థానంగా కూడా భావించబడుతుంది. ఈ పర్వతం మనిషి చైతన్యానికి, విశ్వశక్తికి, శూన్యతత్వానికి చిహ్నంగా నిలుస్తోంది. అందుకే మౌంట్ కైలాస్ కేవలం పర్వతం కాదు, అది ఆధ్యాత్మికతకు, విశ్వాసానికి, శివతత్వానికి ప్రతీకగా నిలిచింది.